నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రంజాన్ పండుగ సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఇఫ్తార్ విందులను ముస్లింలు రాష్ట్ర వ్యాప్తంగా బహిష్కరిస్తున్న నేపథ్యంలో ఏలూరులో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందును బహిష్కరిస్తున్నట్లు ముస్లిం మత పెద్దలు కలెక్టర్ కి స్వయంగా విన్నపించుకున్నారు. ఇఫ్తార్ విందుకు వ్యతిరేకంగా మసీదులకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు.
అండ్ చక్కగా కలెక్టర్ మేడం గారికి ఏలూరు ముస్లిం తరఫున హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇంతకు ముందు అంజుమన్ ప్రెసిడెంట్గా చేశాను, అలాగే వక్ఫ్ బోర్డు వైస్ చైర్మన్ కూడా చేస్తున్నాను. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముస్లింల కోసం రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమం ముస్లింలకు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మైనార్టీ వారు కానివ్వండి, అలాగే మన వక్ఫ్ బోర్డు వారు కూడా అందరూ కూడా కలిసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మేము ముస్లిం తరఫున పాల్గొన్నాం. అయితే మీరు ఒకటి గమనించండి, ఈ రోజు ముస్లింలు చాలా తక్కువ మంది వచ్చారు. మెయిన్ కారణం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న అభద్రతా భావం, అలాగే వక్ఫ్ చట్టం గురించి, వక్ఫ్ చట్టం గురించి అందరూ కూడా ముస్లింలు దీన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. అయితే అందరూ బాయ్కాట్ చేస్తే మీ నోటీసులు రావడం కుదరదనేసి మేము వచ్చి మరి ఈ కార్యక్రమం ఇలా ఉంది మేడం, మరి వక్ఫ్ బోర్డు చట్టం సవరణలో మరి చేస్తే ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది. వక్ఫ్ బోర్డు వలన అలా వాళ్ళు సవరణ చేసిన సవరణ వలన వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయి వాళ్ళ స్వయం ప్రతిపత్తి ఉన్న వక్ఫ్ బోర్డుని ప్రభుత్వం వారి ఇష్టానుసారం చేస్తుందనేది ఆ అభద్రతా భావం ఉన్న ముస్లింలు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీ నోటీసులో నేను పెడుతున్నాను. మరి ఈ కార్యక్రమం తప్పనిసరిగా పెట్టి ఈ వక్ఫ్ బోర్డు చట్టం సవరణ.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు సర్వసభ్య సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పాల్గొని అన్ని డిపార్ట్మెంట్ వారితో సమీక్ష జరిపి వివరాలు తెలుసుకున్నారు. పెండింగ్ ఉన్న బిల్లు కానీ ఎస్టిమేషన్ కానీ మాకు తెలియపరిస్తే వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరిస్తానికి అవకాశం ఉంటుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలకు అండదండలుగా ఉంటూ సమస్య పరిష్కారానికి ముందుంటుంది. కాబట్టి అధికారులందరూ నిత్యం మన నియోజకవర్గం, మన మండలం, మన పంచాయతీ, మన గ్రామం అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గంజిమాల రామారావు, తహసీల్దార్, ఎంపీడీఓ, జెడ్పీటీసీలు, ఎంపీపీ, సర్పంచులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ప్రజా సమస్యలు, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయండి. ఎన్నికల సమయంలోనే మేము రాజకీయాలు అనేది పక్కన పెట్టాం. ఇప్పుడు ప్రజా శ్రేయస్సే మాకు ముఖ్యం. ప్రజల కోసం మేము ఎంత దూరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పెట్టద్దు. ఏదైనా సమస్య వచ్చి మీ దగ్గరికి వస్తే ఆ సమస్యను పరిష్కరించడానికే చూడండి. దాన్ని మళ్ళీ ప్రొలాంగ్ చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టి పదిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగే విధంగా మీరు చేసుకోవద్దు. ప్రతి సమస్య నాకు ఫోన్ ద్వారా కానీ లేకపోతే మా ఆఫీస్ దగ్గరకు రావడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి సమస్యని అక్కడి వరకే క్లోజ్ చేసి ఆ సమస్య త్వరితగతిన పూర్తి చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్క అధికారికి తెలియజేస్తున్నాం. అలాగే మీరు పర్ఫెక్ట్ గా పనిచేసినంత కాలం మేము మీ గురించి మాట్లాడడం, ఏమాత్రం మీరు అశ్రద్ధగా పనిచేస్తే వేటు మాత్రం తప్పదు. అది మరి మరొకసారి మీ అందరికి తెలియజేస్తున్నాం. నేను అందరిలాగా ఎమ్మెల్యేని కాదు, నాకు ప్రజా శ్రేయస్సు, ప్రజా సంక్షేమం ముఖ్యం. మీరందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సమస్యలు తీర్చే విధంగా మీ మీ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏదైతే మీ మండలంలో ఉన్నటువంటి సమస్యల్ని ఇమీడియట్ గా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులతో తెప్పించుకోండి. త్వరితగతిన ఆ సమస్యను నా దృష్టికి తీసుకురండి. నేను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దాని సమస్యను పరిష్కరించే విధంగా నేను ముందుకు తీసుకెళ్తాను.
ఏలూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ కార్యాలయాల్లో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం కార్యాలయంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నగర షేక్ నూర్జహాన్ పెదబాబు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయి నలభై నాలుగో సంవత్సరంలో అడుగుతున్న సందర్భంగా మరి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకుని అన్నగారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసుకుని ఒకసారి సమ సమాజ స్థాపన కోసం ఎన్టీ రామారావు గారు పెట్టిన సంస్కరణలన్నింటిలో ఒకసారి గుర్తు చేసుకుని వారి యొక్క ఆశయ సాధన కోసం మరి ప్రస్తుత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఎన్టీ రామారావు గారిని స్ఫూర్తిగా తీసుకుని ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని, అన్న నందమూరి తారక రామారావు గారికి ఆశీస్సులు కావాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజున మరి మన అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే నలభై మూడు సంవత్సరాల క్రితం ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించారో దీన్ని వ్యవస్థాపక దినం కింద మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఆ రోజున మరి అన్న అన్న తండ్రి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం. ఆ రోజున స్థాపించబట్టే ఆనాడు ఆయన రెండు కిలో రెండు కేజీ రెండు రూపాయలకే మరి కిలో బియ్యాన్ని అందించి మరి సంక్షేమాన్ని ఏ విధంగా అయితే మొదలు పెట్టారో, అలాగే ప్రతి వాడికి కూడా ఇల్లు ఇవ్వాలనేది పేదవాడికి ఉండాలనే ఉద్దేశంతో మరో ఆ రోజున సినిమా రంగం నుంచి వచ్చి పేదవాడికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆ పార్టీని స్థాపించి మరి పేదవాడికి ఏదైతే న్యాయం చేశారో దానికి అనుగుణంగా మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధిలో కానీ పేదవాడి సంక్షేమ విషయంలో కానీ మరి ఆయన తెలివితేటలు ఉపయోగించి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా ఉంది అంటే దానికి ముఖ్య కారణం మరి ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారే. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలోనే మరి లోకేష్ గారు కూడా నడుస్తూ మరి యువకులతో యువతను ఉర్రూతలూగిస్తూ మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఏదైతే పార్టీని స్థాపించారో దానికి అంతకంటే మించిన
ఏలూరు జిల్లా నూజివీడులో రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మెగా ప్రజా దర్బారుకు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో నూట డెబ్బై నాలుగు అర్జీలు రాగా వాటిలో అధికంగా రెవెన్యూ సివిల్ రైస్ కార్డు, భూ సమస్యలు అధికంగా ఉన్నాయి. అన్ని అర్జీలను స్వయంగా స్వీకరించి తక్షణమే పరిష్కార చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గంలో అన్ని మండలాల ప్రజల శ్రేయస్సు మెరుగైన సేవలు అందించడం కోసం చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ప్రభుత్వ ఉన్నతాధికారులు, కూటమి నాయకులందరూ పాల్గొని విజయవంతం చేశారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
కాదు, ఎప్పుడు వేసాను కదా. కమిషనర్ గారు, ఎంఆర్ గారు ఉన్నారా?
ఇచ్చారు కదా, ఎక్కడ ఇచ్చారు ఇది? ఆరు నెలలు
పెట్టేసి అలా పెట్టేస్తే వెళ్ళిపోవాలి.
అయితే పోనీ వాళ్ళ తరపున
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం భారతదేశంలో బ్యాంకుల జాతీయకరణకు భూ సంస్కరణ చట్టం తీసుకురావడంతో సిపిఐ విశేషంగా పోరాడిందని సిపిఐ జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య అన్నారు. మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రచార యాత్ర ఈ నెల ఇరవై మూడున ఏలూరులో బయలుదేరిన ప్రచార యాత్ర రాత్రి శివాపురంలో ప్రవేశించి మల్లేశ్వరం, ఎండపల్లి, రాఘవపురం, గడిజర్ల మీదుగా చింతలపూడి చేరింది. ఈ రోజు ఉదయం చింతలపూడి పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రారంభమైన ప్రచార యాత్ర పట్టణంలో Bosubomma centre, fire station centre మీదుగా రేచర్ల, ఎర్రకుంటపల్లి, మల్లయ్యగూడెం, సమ్మేటివారిగూడెం మీదుగా పాత చింతలపూడిలో ముగిసింది. ఏలూరు జిల్లా లింగంపాలెం మండలంలోని ధర్మాజీగూడెం, మఠంగూడెం, లింగపాలెం గ్రామాల్లో ఈ రోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ సొంగ రోషన్ కుమార్ పాల్గొని తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ వేడుకలను జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని, ఈ అవకాశం ఇచ్చిన చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో లింగంపాలెం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బంగారం.
గారు గారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటే ఒక నలభై మూడు సంవత్సరాలు కలిగిన చరిత్ర తెలుగుదేశం పార్టీ. మరి ఈ ఆవిర్భావ దినోత్సవం నా సొంత గ్రామమైన ధర్మాన్ని జరుపుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు అదృష్టం కలిగించిన నా యొక్క చింతలపూడి నియోజక ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు సినీ ఫీల్డ్ లో ఎంత సక్సెస్ అయ్యారో మనకు తెలుసు. ఈ రోజు కూడా మరి రాముడంటే కృష్ణుడు అంటే రామారావు గారు ఉంటారని చెప్పి అందరూ కూడా ఇంట్లో లేకపోతే వారి జూబులో మన అందరూ ఫోటో పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున తెలుగువాడు గర్వంగా కోలెత్తుకొని తిరుగుతున్నారంటే ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు మనకి ఘనత, ఈ గౌరవం ఈ రోజున దక్కుతుంది. మనం చూసాను చాలా మంది ఏంటంటే వాళ్ళ ఇంటి పేరు చెప్పుకోవడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతారు. కానీ నేను గమనించింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా మేము తెలుగుదేశం అని చెప్పుకోవడంలో ఎంతో గర్వంగా ఒక ప్యూర్గా చెప్తారు. అంటే అది తెలుగుదేశం ఉన్న ఒక ఘనత. చాలా చాలా మరి సీనియర్స్ చూస్తూ ఉంటాను, వాళ్ళకి ఆస్తి ఎంత ఉందో ఆస్తి లేకపోయినా.
చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన బోడా కార్యదర్శి నాగభూషణ్ ఆధ్వర్యంలో ఘనంగా టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడా అనీష్ కుమార్ టీడీపీ జెండా ఎగరవేసి తెలుగుదేశం ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఇటు ఇటు.
సమాజంలోని ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు. శనివారం పేటకు చెందిన రిటైర్డ్ ఇరిగేషన్ ఉద్యోగి పైడిపాలి శ్రీనివాసరెడ్డి, అతని కుమారుడు లోకేష్ రెడ్డి కష్టపడి చదివి ఉన్నత ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ఏడాదికి కోటి ఇరవై లక్షలు అందుకునే కొలువుకు ఎంపికయ్యాడు. కుమారుడికి ఉద్యోగం వచ్చిన సందర్భంగా తండ్రి విందు వినోదాలకు డబ్బును ఖర్చు చేయకుండా ఆ డబ్బును పేదల కోసం ఖర్చు చేయాలని నిర్ణయించి ఉగాది సందర్భంగా వంద మంది పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసరాలు అందించి తన సేవా నిరతిని చాటుకున్నారు.
ఆ, వచ్చారా? అది మీ- మీ మేస్త్రికి ఒకటి ప్యాకెట్ తీసుకోండి.
ఆ- ఆయన వేణుగారు ఒకటి తీసుకోమ్మా తమ్ముడు. ఎవరో వే- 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 వేణు వేణుగారు అండి మేస్త్రి గారు.
మేస్త్రి గారు బ్యాగ్ తీసుకోండి. ఏ, పట్టుకో పట్టుకో. ఓకే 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 ఆ, ఓకే రైట్. ఆ, మంచిదా.
ఏండి ఇప్పుడు వేణుగారికి
అలాగుండు.
మోహన్ గారు రమ్మనండి.
అలా కొట్టాను పడిపోతాయి ఫోటోలు.
వీటి వీటి దగ్గర ఉన్నాం, వీటి దగ్గర ఉన్నావా అన్నా?
దాంట్లో కొడితే పడిపోతాయి ఫోటోలు.
వీటి దగ్గర ఉన్నావా?
ఆ, అవునండి అవునండి.
ఇద్దరం
ఇట్లా ఇటు ఇట్లాంటి ఒకటి రావాలి. నువ్వు ఇట్లా రావాలి. ఇట్లా ఇట్లా ముందుకు
ఎవరు మీ మేస్త్రీలు ఎవరున్నారు?
మా మేస్త్రి గారు ఆయనే, ఈ ఏరియా మేస్త్రి ఈయన,
రాలే.
ఎవరులే?
ఈయన కల్జోడైనా
ఆ, మొత్తం ముగ్గురు మేస్త్రీలు పెట్టండి అక్కడ బలా. ముగ్గురు మేస్త్రీలు పెట్టండి,
అరవింద్ గారు ఎటండి? నువ్వు ఇదే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారుగా.
ముగ్గురు మేస్త్రీలు పెట్టండి అలా ఆయన మాట్లాడతారు.
పక్కన పెట్టు.
ఒక్క నిమిషం. ఈరోజు మరి రేపు వచ్చే ఉగాది సందర్భంగా నేను సంపాదించుకున్నాను, నేను ఏదో ఒకటి సేవ చేయాలి, మనం ఎదుటి వారికి కొంత ఉపయోగపడాలనే ఆలోచనతో శ్రీనివాసరెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నన్ను ఆహ్వానించడం నిజంగా ప్రత్యేకంగా నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే పార్టీ వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞతలు అభినందనలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నా పేరు రాజనాల రామ్మోహన్ రావు, నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని. Thank you. మరి మీ దీంట్లో శానిటరీ ఇన్స్పెక్టర్ మీరందరూ కూడా మరి మేస్త్రి గారు అందరూ మరి ఒక కార్యక్రమం చేయాలంటే దానికి ఒక రెండు రోజుల ముందు నుంచి కష్టపడవలసి ఉన్న అవసరం ఉంటుంది. ఆ రెండు రోజుల నుంచి మరి మేస్త్రి గారు మనోడు వీళ్ళందరూ కూడా మీకు చెప్పి, మరి శ్రీనివాస్ గారు వీళ్ళందరూ మీకు చెప్పి మిమ్మల్ని రెండు రోజుల నుంచి ఇది చేసి ఇలా ఉదయం కొంచెం అరగంట ముందు వచ్చేసి మన వర్క్ మనం చేసుకున్నాక అక్కడికి వెళ్దాం, వాళ్ళు చేస్తున్న కార్యక్రమం మనం పాల్గొందాం అనే ఆలోచన చేసినందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ మనోడికి కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ మరి అలాగే శ్రీనివాస్ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడు, చెప్పు చెప్పు.
మనకు ఆల్ డిపార్ట్మెంట్ మున్సిపల్ సిబ్బంది అంటే చాలా ఇష్టం అండి. మీరు లేకుంటే మా ఆరోగ్యం చెడిపోతుంది. మీరు ఎంత బాగా చేస్తున్నారంటే మీ చేసే వర్క్కి కృతజ్ఞ కృతజ్ఞత చూపించాలి, మిమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో మీ ఆల్ డిపార్ట్మెంట్లో మిమ్మల్ని కూడా గుర్తించాలి. మీరు లేకుంటే దేశమే కాదు, రాష్ట్రం కాదు, అంతా పురుగు పట్టిపోతుంది. ఈ డిపార్ట్మెంట్ అంటే నాకు గౌరవం కాబట్టి మేము మీకు ఏదో విధంగా చేయాలనే ఆలోచనతో ఇది చేస్తున్నానండి. ఇంకొకటి ఏమంటే మా అబ్బాయికి జాబ్ రావడము, అది ఒక సంతోషం. మీకు ఇంతకుముందు స్కూల్లో కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి చేశానండి, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న శ్రీ మావుళ్లమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈరోజు అమావాస్య సందర్భంగా చండీ హోమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ, వేద పండితులు హోమం నిర్వహించారు. యాభై ఐదు మంది దంపతులు ఈ హోమంలో పాల్గొన్నారని ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేశారు. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డులో పేరంపేట రోడ్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మెయిన్ రోడ్డు కాకర్ల కాంప్లెక్స్ వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నలభై మూడవ సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పట్టణ టీడీపీ పలు నాయకులతో పాల్గొనడం జరిగింది.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామం నందు స్వయంభూవులై వెంచేసి ఉన్న శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారికి ఉదయం ఎనిమిది గంటల నుండి పంచామృత అభిషేకం ఘనంగా జరపబడింది. ఉదయం ఆరు గంటల నుండి స్వామివారికి ప్రీతికరమైన తమలపాకులతో అష్టోత్తరము పూజలు జరపబడ్డాయి. ఈ రోజు స్వామివారి నిత్యాన్నదాన సత్రమునందు స్వామివారి దర్శనార్థం ఇచ్చేసిన సుమారు ఆరు వందల మంది భక్తులకు అన్నదానం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.